ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. సంవత్సరము ప్రారంభము నుంచి ఈ 2024 సంవత్సరం ముగింపు వరకు, అవును, ఈ 365 దినములు ఆయన రెక్కల నీడలో భద్రపరిచిన దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఈ సంవత్సరమునకు ఈ ముగింపు దినము మరి ఈ యొక్క దినచర్యను మన ప్రభుతోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ ప్రారంభించుకుందాం. ఈ ఉదయకాలము ప్రభు మన కొరకు సిద్ధపరిచిన ధ్యానాంశము కీర్తనలు గ్రంథము 103వ అధ్యాయము మొదటి 2 వచనములను చదువుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మన పడకల యొద్ద నుంచి జీవముతోనూ ప్రాణముతోనూ సజీవముగా లేవనెత్తిన దేవునిని మనము సన్నుతించాలి. మరి ఈ భక్తుడు సెలవిస్తున్న రీతిగా, తన ప్రాణానికి బోధించుకుంటున్న రీతిగా, ఈ సంవత్సరం అంతయు ఆయన నిన్ను కాపాడిన విధమును, నీ జీవితంలో ఆయన చేసిన గొప్ప కార్యములను, ఉపకారములను తలంచుకొని నీ ప్రాణానికి నీవు కూడా బోధించుకోవాలి. నీ అంతరంగమునున్న సమస్తమునకు తెలియచేయాలి నీ దేవుడు నీ జీవితంలో చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి ఆయనను సన్నుతించాలి అని. అవును, ఈ యొక్క సంవత్సరము ఎంతోమంది సంవత్సరము ఆరంభములోనే మరణించిన వారున్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, గత సంవత్సరము మరి నా మటుకు నాకు మరి చూడండి ఎంతో ఆరోగ్యకరముగా ఒక మంచి యవ్వన కాలం, అవును మరి ఎంతో బలమైన సహోదరి మరి ఆమె హఠాత్తుగా మరణించింది గత సంవత్సరం. మరి ఇదే సంవత్సరం 2024 సంవత్సరం జనవరి 1వ తారీఖున. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ ఫోన్ కాల్లో ఆమె చావు వార్త వినినప్పుడు ఎంతో వేదన పడ్డాం. అయ్యో, నూతన సంవత్సరంలో మొట్టమొదట దినమే మరణకరమైన వార్త మన చెవిని పడింది అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె మరణించవలసిన మరి వ్యక్తి కూడా కాదు. ఆమె ఎంతో ఆరోగ్యకరమైన వ్యక్తి, ఆమె ఎంతో బలమైన వ్యక్తి.
అయినప్పటికీ కూడా అవును, ఈ రోజున మనము జీవంతో ఉన్నామంటే మరి గత వారం మనం ధ్యానం చేసుకున్నాం. నరులారా తిరిగి రండి అని ఆయన ఆజ్ఞాపించే దేవుడు, మనుషులను మంటికి మార్చువాడు కూడా ఆయనే. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం నీవు సజీవునిగా సజీవురాలుగా లేవనెత్తబడ్డావంటే ఆయన నరులారా తిరిగి రండి అని ఆజ్ఞాపించాడు కనుకనే ఆయనకు నీతో పని ఉన్నది. ఆయన మరి ఆయన యొక్క చిత్తము నీ జీవితంలో, ఆయన యొక్క ఉద్దేశము నీ జీవితంలో సఫలీకృతం కావలసి ఉన్నది కనుకనే ఆయన ఈ భూమి మీద నిన్ను సజీవునిగా లేవనెత్తాడు. ఈ సంవత్సరపు ముగింపు దినము కూడా, ప్రారంభ దినము నుంచి ముగింపు దినం వరకు ఆయన రెక్కల నీడలో మనలను సురక్షితంగా కాపాడిన దేవుడు. అందుకే ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువవద్దు. ఆయన నీ ప్రయాణాలలో వెళ్ళు చోటులెల్లా నీకు తోడుగా ఉండి కాపాడుతానని వాగ్దానం ఇస్తూ, రాకపోకల్లో ఎంతోమంది యాక్సిడెంట్స్ ద్వారా, అవును, గృహము నుంచి బయటకు వెళితే మరలా క్షేమముగా గృహానికి వస్తారు అన్న నమ్మకం లేని ఈ మానవుని జీవితం, ఎన్నో విపత్తులు ఈ సంవత్సరం అంతా మనము చూసినప్పుడు ఎంతోమంది దుర్మరణాలు కదండి, భయంకరమైన యాక్సిడెంట్స్ ద్వారా మరి ఎంతోమంది అనారోగ్య పరిస్థితి చూస్తూనే, తింటూనే, తిరుగుతూనే, నడుస్తూనే మరణించిన వారు, వారి పడకల మీదనే మరణించిన వారు ఎంతో మంది భూమి మీద ఉండగా ఆయన మనలను కాపాడినాడు. మన ప్రాణాన్ని, మన అంతరంగాన్ని యెహోవాను సన్నుతించు అని మనలను మనము దేవునిని గనపరిచేవారముగా, ఆయన మన జీవితాల్లో చేసిన ఉపకారాలలో దేనిని మరువవద్దు అని మనము మన యొక్క ప్రాణానికి బోధించుకునే వారముగా ఉండాలి. ఒక్కొక్కసారి కృతజ్ఞతాహీనులుగా ప్రవర్తిస్తూ ఉంటారు. దేవుడు చూపిస్తున్న మేలులు, దేవుడు అనుగ్రహిస్తున్న మేలులు పొందుకుంటూనే జీవిస్తూనే ఈ ఉదయకాలం నువ్వు సజీవంగా ఉన్నావంటే ఆయన కృప కాదా? ఆయన మేలు కాదా? ఎంతోమంది అంటూ ఉంటారు, దేవుడు నా జీవితంలో ఇంకా ఎన్నో కార్యాలు చేయలేదు అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నమ్మదగినవాడు. ఆయన తన బిడ్డలకు ధారాళంగా దయచేసే దేవుడు. అవును కదా, లూకా సువార్త 18వ అధ్యాయంలో అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి గురించి చెప్తూ, మీ విషయమే కదా నేను దీర్ఘశాంతం చూపిస్తా ఉన్నాను అంటూ ఉన్నాడు ఆయన. అవును, ఆయన తనను అడుగువారికి ఆయన ఊహించిన దానికంటే అత్యధికమైన మేలుల చేత, ఉపకారాల చేత నింపే దేవుడే. కానీ ఆయన నీకు ఏది కూడా కొదువు చేసే దేవుడు కాదు. ఒకవేళ నీకేదైనా కొదువైనది అని అంటే నీ ఆధ్యాత్మిక జీవితంలో దేవుని ఎదుట పరిశుద్ధ ప్రవర్తనలో మరి సరి అయిన క్రమమైన విధానములో లేవేమో మనలను మనము స్వపరీక్ష చేసుకోవాలే కానీ మన ప్రభు విషయంలో మనము ఎన్నడూ కూడా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, వ్యతిరేకమైన ఆలోచన కలిగి ఉండకూడదు. దావీదు భక్తుడు నిత్యము తన ప్రాణానికి బోధించుకుంటూ ఉండేవాడు. ఆయాసకరమైనవి నాలో ఏదైనా ఉందేమో పరీక్షించి పరిశోధించి నన్ను చూడయ్యా అని దేవునికి సమర్పించుకునే అనుభవం. కొన్నిసార్లు తలంపుల ద్వారా దోషం, మాటల ద్వారా దోషం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క మరి నడవడిక ద్వారా దోషం. అవును, ఎన్నో విధాలుగా. కానీ ఆయన కృప మన పట్ల ఉన్నది కనుకనే ఆయన మనలను సహిస్తూ ఉన్నాడు, మనలను ప్రేమిస్తూ ఉన్నాడు, మనలను ఎంతగానో ఆదరిస్తూ ఉన్నాడు, పోషిస్తూ ఉన్నాడు. ఎంతోమంది నిరాశ్రయులుగా గృహాలు కోల్పోయిన వారు ఉన్నారు ఈ సంవత్సరం. మరి అనేక ప్రాంతాలలో వరదల చేత వారు కలిగి ఉన్న ఆశ్రయాలను, వారు కలిగిన ఆస్తిని, సమస్తాన్ని కోల్పోయిన వారున్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కానీ ఈ రోజున నీవు సజీవంగా ఉండి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నావు, నీవు ధన్యుడవు. ఎంతో మందికి గృహాలు లేవు కదా, రోడ్లపైనే వారికి కప్పుకోవడానికి బెడ్షీట్స్ లేవు, తినడానికి ఆహారం లేదు. అయినా కూడా మరి నీ దేవుడు నీ పట్ల ఎంత నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. అవును కదా, వారికన్నా నీవు శ్రేష్టమైన అనుభవంలోనే ఉన్నావు కదా ప్రియ దేవుని బిడ్డ. నీ ప్రాణానికి నీవు బోధించుకో. ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరవవద్దు నా ప్రాణమా అని చెప్పి మునుపటి కంటే గొప్ప కార్యాలు ఆయన నీ ముందున్న సంవత్సరంలో చేయబోతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, ఇదిగో పాతవి గతించిపోయినవి, సమస్తమును కూడా క్రొత్తవిగా నూతన పరిచే దేవుడు. గతాన్ని తలుచుకొని, అయిపోయిన వాటిని తలుచుకొని, కోల్పోయిన వాటిని తలుచుకొని బాధపడక, కృంగిపోక, కృంగిన ప్రాణాన్ని తెప్పరిలా చేసే దేవుణ్ణి గనపరచు. అయ్యా, నా ముందు మరొక సంవత్సరం దయా కిరీటముగా, మరి ఒక సంవత్సరం ఆయుష్కాలపు సంవత్సరముగా నా జీవితంలో మరలా ఒక నూతన సంవత్సరం చూసే ధన్యత నాకు ఇచ్చావయ్యా. ఈ 2024 సంవత్సరం అంతా నన్ను కాపాడిన దేవుడవయ్యా, పోషించిన దేవుడవయ్యా. నా కుటుంబాన్ని, నా బిడ్డలను, నా భర్తను వారి విద్యలో, వారి జాబ్స్లో, వారి బిజినెస్లో, వారి పరిచర్యలో అన్ని విధాలుగా నీవు సంరక్షించావు, భద్రపరిచావు. ఎంతోమంది ఈ సంవత్సరం ముగింపు వరకు లేరు నాయన. ఈ ముగింపు దినము కూడా నేను నిన్ను స్తుతిస్తున్నానంటే, అవును ప్రభువా, నేను నిన్ను ఘనపరచకుండా ఉండలేను. నీవు నా జీవితంలో చేసిన ఉపకారాలు నేను దేనిని మరువను ప్రభువా. ఆయన సమాధిలో నుంచి నీ ప్రాణమును విమోచించే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, కరుణాకటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నానంటూ ఉన్నాడు ఆయన. మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తానంటున్నాడు ఆయన. కాబట్టి ఇటువంటి దేవాతి దేవుని యొక్క గొప్ప ఔన్నత్యాన్ని గుర్తెరిగిన నీవు ఆయన నిన్ను ఎన్నుకొని ఉండగా ఆయనను ఇంకా ఏ విధంగా సంతోషపరచాలి, నా ప్రభు చిత్తమును ఏ విధంగా నేను గైకొనాలి? అవును కదా, ఆయనకు సన్నిహితముగా, ఆయనతో అన్యోన్య సహవాసము కలిగి ఆయనను ఆరాధించుటలో, ఘనపరచుటలో, ఆయనను మహిమపరచుటలో ఈ 2025 సంవత్సరం ఒక మంచి ఆలోచన. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మంచి వడంబడిక దేవుని ఎదుట చేసుకొని మన ఆధ్యాత్మిక జీవితాలు, మన ప్రార్థనా జీవితం, మన పరిశుద్ధ జీవితం, మన ప్రవర్తన, మన ఆలోచన, మన మాటలు అన్నీ కూడా దేవుని ఎదుట నూతనీకరించబడి దేవుని శక్తివంతమైన మరి ఆశీర్వాదమును మనము పొందుకొని అనేకులకు దీవెనకరముగా ఉండులాగున దేవుని ఘనపరుస్తూ, దేవుని స్తుతిస్తూ నీ కుటుంబ సమేతముగా నీ దేవుడు ఈ సంవత్సరం నీ జీవితంలో చూపిన కృపను, ప్రేమను, ఉపకారాలను జ్ఞాపకం చేసుకొని ఈ దినమంతా కూడా ప్రభువుని స్తుతించుటలో, ప్రభువుని ఘనపరచుటలో, ప్రభువుని మహిమపరచుటలో నిన్ను నీవు అప్పగించుకో. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. మరలా దేవుని చిత్తమైతే 2025 సంవత్సరం మొట్టమొదటి రోజు దేవుని ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో కలుసుకుందాం. అంతవరకు ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా తండ్రి, సంవత్సరం ఆది మొదలుకొని అంతం వరకు నీ బిడ్డల యొక్క తండ్రి నాయన సంరక్షణ, యెహోవా నా కాపరి. అవును ప్రభువా తండ్రి నాయన, మా కాపరిగా ఉండి మమ్ములను కాపాడిన దేవుడవు. ఈ రోజున మేము సజీవులుగా లేవనెత్తబడి ఉన్నామంటే నీ కనుదృష్టి మా పైన ఉండబట్టే తండ్రి. అవును నాయన తండ్రి, మరి కోడి తన పిల్లలను తన రెక్కల చాటును ఎలా భద్రపరుస్తుందో ఆ గ్రద్ద నోట పడకుండా ఆ విధంగా ఈ సంవత్సరం కూడా మమ్ములను కాపాడావయ్యా. భక్తుడు చెప్తూ ఉన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరవద్దు. అవునయ్యా, మేము మరిచేవారుగా ఉంటూ ఉన్నామేమో. కొన్నిసార్లు మేము ఆయాసము కలిగి దుఃఖముతో వేదనతో దేవుడు నాకేం చేశాడు అన్న ప్రభువా తండ్రి ఆలోచనలో ఒకవేళ నీ బిడ్డలున్నారేమో, ఈ దినము సజీవంగా లేవనెత్తవయ్యా. పడకల మీదే మరణించిన వారు, ఈ దినము చూడని వారు, గతించిపోయిన వారు ఎందరో ఉండి ఉండగా నీ కృపను తండ్రి, నీ కటాక్షమును, సమాధిలో నుండి మా ప్రాణములను విమోచించిన దేవుడవు, కరుణా కటాక్షములను మాకు కిరీటముగా దయచేసిన దేవుడవయ్యా. అయ్యా నీకు వందనాలు. నీ బిడ్డలను ఆశీర్వదించు. ఈ సంవత్సరం అంతా వారి ప్రయాణాల్లో తోడుగా ఉన్నావు, వారి ఉద్యోగాల్లో తోడుగా ఉన్నావు, వారి జాబ్స్లో, వారి చదువుల్లో, వారి వ్యాపారాల్లో అయ్యా బిడ్డలను భద్రపరిచావు తండ్రి. నీ క్షేమాన్ని ఇచ్చావు, ఆయురారోగ్యాలు ఇచ్చావు, పోషకుడుగా ఉన్నావు, సంరక్షకుడుగా ఉన్నావు.
ఏ పరిస్థితిని బట్టి నిన్ను ప్రభువా నీ బిడ్డలు ఘనపరచకుండా మౌనంగా ఉండకూడదు. వారి ప్రాణమునకు, వారి అంతరంగమునున్న సమస్తమునకు బోధించుకోవాలి. ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరవద్దు. అంతకన్నా ముఖ్యంగా రక్షణ భాగ్యమునిచ్చావు, నిత్య జీవాన్ని ఇచ్చావు, సర్వస్వమును మా కొరకు దారపోసిన దేవుడు అయ్యా. నీ బిడ్డల్ని ఎంతో ప్రేమిస్తున్నావయ్యా, నీ బిడ్డల్ని ఎంతో ప్రేమిస్తున్నావయ్యా, నీ బిడ్డలను కాపాడుతున్నావయ్యా. నీ బిడ్డల పట్ల నువ్వు గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నావయ్యా, గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నావయ్యా. 2025 సంవత్సరం నీ బిడ్డల పట్ల నువ్వు కలిగి ఉన్న, నీవు దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి ప్రభువా. ఇదిగో పాతవి గతించిపోయి సమస్తము క్రొత్తవిగా చేస్తానంటున్నావయ్యా. నీ బిడ్డల జీవితాల్లో సమస్తమును నీవు క్రొత్తవిగా, నూతన ఆశీర్వాదాలు, నూతన వాగ్దానాలు, నూతన ఆరోగ్యం, నూతన బలం, నూతన శక్తి, నూతన ఆనందం, అవునయ్యా నీ బిడ్డలకి నీవు ధరింప చేయబోతున్నందుకు స్తోత్రాలు. ఈ దినమంతా వారి నోట నీ స్తుతించు అయ్యా. ఈ దినమంతా ఎటు వెళ్ళినా నిన్ను ఘనపరిచే బిడ్డలుగా ఉంచు. ఈ దినమంతటికి కావాల్సిన కృప, దయ, సంరక్షణ మెండుగా నీ బిడ్డలకు అనుగ్రహించమని నీకే వేలాది స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు నీ ఘననామానికి ఆరోపించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.